హిందూ బంధువులు జైశ్రీరామ్. కరోనా మళ్ళీ విజృంభిస్తుంది. మనం జాగ్రత్తగా ఉండాల్సిన సమయం మళ్ళీ ఆసన్నమైందనమాట. అందుకోసమే మార్నింగ్ లేవంగానే చల్లటి నీళ్ళు, చల్లటి వస్తువులు తినకుండా ఫస్ట్ ఇలా చేయండి. ఒక చిన్న చిట్కా అనమాట ఇది. చాలా అద్భుతంగా ఉంటుంది. నార్మల్గా నేను ఏం చేస్తానంటే మిల్క్ ఉంటుంది కదా, మిల్క్లో కొద్దిగా చిటికెడు పసుపు వేసుకుంటాను. దాని తర్వాత మిరియాలు వేసుకుంటాను, సొంటి పొడి వేస్తాను, దాని తర్వాత బెల్లం వేసుకుంటాను. దాని తర్వాత కొద్దిగా అల్లం పీసెస్ ఉంటాయి, చిన్న చిన్న చిన్నగా కట్ చేసేసుకొని ఇలా వేసుకొని తాగేస్తాను అనమాట. తద్వారా త్రోట్ ఇన్ఫెక్షన్స్ రాకుండా అండ్ లంగ్స్ కూడా కొంచెం లంగ్స్కి ఇన్ఫెక్షన్ రాకుండా, ఎందుకంటే మనకు మెయిన్ మనకు కరోనా వచ్చిందంటే ఎఫెక్ట్ అయ్యేది త్రోట్, లంగ్స్, నోస్ కాబట్టి వీటన్నిటి నుంచి కాపాడడానికి ఇది ఒక దివ్య ఔషధం అనమాట. సో మిల్క్లో అదే పాలలో కొద్దిగా బెల్లము, మిరియాలు, సొంటి, కొద్దిగా అల్లం వేసుకొని తాగండి. వేడి వేడి పాలు తాగండి. చూడండి చాలా ఉపశమనం ఉపశమనంగా ఉంటుంది. అండ్ ఫర్దర్ మనకి ఎలాంటి ఈ వైరస్ అనేది మనకు రాకుండా ఇది రక్షణగా కాపాడుతుంటుంది అన్నమాట. జై శ్రీరామ్.